మేషరాశి. మేషరాశి వారు తమ భాగస్వామిపై చాలా డామినేటింగ్గా ఉంటారు. అన్ని విషయాలు తాము అనుకున్నట్లే జరగాలని అనుకుంటూ ఉంటారు. వృషభ రాశి. ఒక పర్ఫెక్ట్ పార్ట్నర్కి ఉండాల్సిన లక్షణాలన్నీ వృషభ రాశి వారిలో ఉన్నాయి. వీరు పర్ఫెక్ట్ అని చెప్పవచ్చు. అంతేకాదు, తమ భాగస్వామి చెప్పే ప్రతి విషయాన్ని చాలా ఓపికగా వింటారు. మిథున రాశి. మిథున రాశి వారికి దాంపత్య జీవితంలో ఎలా ఉండాలనే విషయంలో పూర్తి అవగాహన ఉంది. వీరు ప్రతి విషయంలో చాలా స్పష్టంగా వ్యవహరిస్తారు. కర్కాటక రాశి. కర్కాటక రాశి వారు దాంపత్య జీవితంలో ముఖ్యంగా తమ పార్ట్నర్ దగ్గర చాలా అమాయకంగా ఉంటారు. వీరు తమ పార్ట్నర్ దగ్గర చిన్నపిల్లలుగా మారిపోతారు. సింహరాశి. దాంపత్య జీవితంలో సింహరాశి వారు చాలా సీరియస్గా ఉంటారు. బంధాలు, అనుబంధాల విషయంలో చాలా బాధ్యతగా ఉంటారు. కన్యారాశి. కన్యారాశి వారు తమ భాగస్వామి విషయంలో చాలా కేరింగ్గా ఉంటారు. భాగస్వామికి ఏవైనా సమస్యలు వస్తే పరిష్కరించడానికి ముందు ఉంటారు. తులారాశి. తులారాశి వారు తమ భాగస్వామి దగ్గర కాస్త అభద్రతా భావంతో ఉన్నట్లు ఫీల్ అవుతారు. కానీ ఈ రాశి వారు మిగిలిన విషయాల్లో మాత్రం చాలా గ్రేట్గా ఉంటారు. వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారు చాలా రొమాంటిక్గా ఉంటారు. తమ భాగస్వామితో సరదాగా సంతోషంగా ఉండేందుకు చొరవ చూపిస్తూ ఉంటారు. ధనస్సు రాశి. ధనస్సు రాశి వారు తమ మనసులో ఉన్న విషయాలను తొందరగా బయట పెట్టాలని అనుకోరు. ఎందుకంటే మాటలకు ఫిల్టర్ వాడటం వీరి వల్ల కాదు. అందుకే దానికి బదులు మాట్లాడకుండా ఉంటారు. మకర రాశి. ఈ రాశి వారికి దాంపత్య జీవితాన్ని ఆస్వాదించడం బాగా తెలుసు. ఒకవేళ ఈ రాశి వారికి పెళ్లి కాకపోతే ఎప్పుడెప్పుడు పెళ్లి చేసుకుందామని ఆరాటపడుతూ ఉంటారు. కుంభరాశి. కుంభరాశి వారి వ్యక్తిత్వం చాలా అరుదుగా ఉంటుంది. వీరు బంధానికి ఎక్కువ విలువ ఇస్తారు. అదేవిధంగా తమ స్వేచ్ఛకు భంగం కలగకుండా ఉండాలని అనుకుంటూ ఉంటారు. మీనరాశి. మీనరాశి వారికి తమ భాగస్వామితో గొడవలు పడటం ఇష్టం ఉండదు. అందుకే ముందుగానే వీరే తమ భాగస్వామికి క్షమాపణలు చెప్పడానికి ముందుంటారు. వీరు చాలా స్వచ్ఛమైన నీతిమంతులు.